షర్మిలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించడంతో రాత్రి ఆంధ్రరత్న భవన్లో బస చేశారు. నిరుద్యోగుల పక్షాన పోరాటానికి పిలుపునిస్తే హౌస్ అరెస్టులు చేయాలని చూస్తారని షర్మిల ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు లేదా అని నిలదీశారు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా పోరాటం ఆపేది లేదని స్పష్టం చేశారు. నిరుద్యోగుల తరపున తాను పోరాడతానని తెలిపారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజేష్ జరుగుతున్నారు. గుడ్ మార్నింగ్ రాజేష్, ప్రస్తుతం ఆంధ్రరత్న భవన్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ఏం చెప్తున్నారు కాంగ్రెస్ నాయకులు?
ఆంధ్రరత్న భవన్ దగ్గర అయితే భారీగా పోలీసులు అయితే మోహరించారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద చాలా తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉన్నారు. ప్రధానంగా నిరుద్యోగులకు సంబంధించి తీవ్రంగా కూడా ఆమె వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి మీద కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. నిరుద్యోగులకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ అనేది 6,000 పోస్టులకు సంబంధించి ఇటీవల కాలంలోనే నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది. అయితే దాదాపు 25,000 పోస్టులు కూడా ఖాళీ ఉన్నాయి. పూర్తి స్థాయిలో కూడా అన్ని భర్తీ చేయాలి. నిరుద్యోగుల్ని మోసం చేసే విధంగా కూడా ఇప్పుడు ఎన్నికల సమయం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేశారంటూ కూడా ఇటీవల కాలంలోనే మంత్రులు ఇల్లు సంబంధించి ముట్టడికి సంబంధించి కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు అలాగే నిరుద్యోగ సంఘాలకు సంబంధించి కూడా మంత్రుల ఇల్లులు ముట్టడికి అయితే చేయడం జరిగింది. అయితే స్వయాన ఆమె ఇవాళ సెక్రటేరియట్ ముట్టడికి సంబంధించి కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే భారీ స్థాయిలో కూడా పోలీసులు అయితే మోహరించారు. అయితే నిన్న కేవీపీ నివాసంలోని షర్మిలని హౌస్ అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు కూడా రాత్రికి ఆమె ఆంధ్రరత్న భవన్ చేరుకున్నారు. రాత్రి నుంచి కూడా ఆంధ్రరత్న భవన్ లోనే ఆమె ఉన్నారు. అయితే దానికి సంబంధించి కూడా ఇవాళ ఉదయం 10 గంటలకి సెక్రటేరియట్ ముట్టడించాలి, నిరుద్యోగులకి న్యాయం జరిగే విధంగా కూడా తను అండగా ఉంటానంటూ కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆంధ్రరత్న భవన్ దగ్గర భారీగా పోలీసులు అయితే మోహరించారు. ఆమె బయటికి రాకుండా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఆమె ఇవాళ పిలుపునిచ్చిన నేపథ్యంలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆమెను ఆంధ్రరత్న భవన్ లోనే హౌస్ అరెస్ట్ చేయాలని కూడా పోలీసులు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. వెంటనే కూడా ఆమె బయటికి రాకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలోనే కొంత విజయవాడలో అయితే కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆమె ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుద్యోగులకి న్యాయం జరిగే వరకు కూడా తాను అండగా ఉంటాను, సెక్రటేరియట్ ముట్టడిస్తానంటూ కూడా షర్మిల ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా భారీ స్థాయిలో కూడా ఆంధ్రరత్న భవన్ చేరుకుంటున్నారు. రాత్రి నుంచి వందలాది మంది పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా పార్టీ ఆఫీస్ లోనే నిద్రించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆమె కూడా ప్రయాణ ఆంధ్రరత్న భవన్ లోనే నిన్న రాత్రి నుంచి కూడా ఇక్కడే ఉన్నారు. సో కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే ప్రస్తుతం విజయవాడలో ఉన్నాయని చెప్పుకోవచ్చు Satish.
Thank you Rajesh.